రోజు మనం భోజనం చేస్తూనే ఉంటుంటాం, ఇంకా కొన్ని అధికంగా కూడా తింటూనే ఉంటుంటాం. నాలుకకు రుచిగా ఉన్నదని ఇంకా తింటాం, కడుపు పట్టకపోయినా తింటూనే ఉంటాం. అదేమంటే దానికి ఏం చెప్పారు తెలిసిన మహనీయులు? ఆహారము దానికి సంస్కృతంలో అన్నం, అన్నం ననింద్యాత్, అన్నాన్ని తిట్టకూడదు. ఎందుకని? మనం తినేటువంటి అన్నంలో వంట తయారు చేసేటువంటి వాడి యొక్క గుణగణాలు, వడ్డించేటువంటి వాడి యొక్క గుణగణాలు, అలాగే తినేటువంటి యొక్క గుణగణాలు మొత్తం కలిపితే ఆహారం యొక్క సారము. ఈ ఆహారమే లేకపోతే మానవుడు బతకలేడు. కలియుగంలో ఆహారం చాలా ప్రధానం. ఆహారం శక్తివంతమైనదిగా ఉండాలి, పవిత్రమైనదిగా ఉండాలి, పరిశుభ్రమైనదిగా ఉండాలి. వడ్డించేవాడు కూడా ప్రేమతోటి పెట్టాలి, తినేవాడు కూడా బ్రహ్మార్పణం బ్రహ్మవి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం అని చెప్పి ఆహారము తీసుకోవాలి. అంతేగాని గబగబ వచ్చి కాళ్ళు చేతులు కడుక్కోకుండా పేపర్తో తుడుచుకొని ఊరికా వేసినట్టు పోకూడదు. అన్నము భగవంతుని యొక్క ప్రసాదము, అది మానవుడు బతకడానికి ఉపయోగపడుతుంది. ఆ ఆహారం వల్ల మానవునిలో శక్తి వస్తుంది. ఆ ఆహారం వల్ల మానవునిలో మానసికమైనటువంటి మంచి కదలికలు కలుగుతాయి. అందుకనే ఆహారాన్ని తీసుకోవాలి, సకాలంలో తీసుకోవాలి, గబగబ తినకూడదు, టీవీలు చూడకూడదు, అనవసరమైన వ్యర్థ ప్రసంగాలు చేయకూడదు, బాసులు వేసుకొని కూర్చోవాలి, ప్రశాంతంగా భోజనం చేయాలి. అట్టి భోజనం చేసినటువంటి వానికి 99 పాళ్ళు ఆరోగ్యమే ఉండి ఉంటుంది. ఇక మంచినీళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు తాగకూడదు. భోజనం చేసి భోజనానికి ముందు ఒక గ్లాసు మంచినీళ్ళు తాగాలి గంట ముందు. తర్వాత భోజనం చేసిన 3 గంటలకి మంచినీళ్ళు తాగాలి. వేకోజామున 3 గ్లాసులు తాగాలి, మధ్యలో ఒక గ్లాసు తాగాలి. ఇలా చేస్తే మనం తిన్నటువంటి ఆహారము సక్రమంగా పచనమై ద్రవ పదార్థంగా తీరి దాని యొక్క సారం మనస్సులో కలిపి రక్తంలో కలిసి ప్రయోజనాన్ని పొందుతుంది. ఇక అన్నం తినేటప్పుడు ముఖ్యంగా కూర్చొని తినటం ఒకటి, అలాగే అన్నాన్ని మెత్తగా పిసుకొని తినాలి. భగవత్ ప్రసాదం అని తినాలి. ప్రసాదం అంటే అన్నం, సాదం అంటే మామూలుగా అన్నం, ప్రసాదం అంటే అనుగ్రహము, భగవంతుని యొక్క అనుగ్రహము అని తింటే ఆ భగవంతుని యొక్క శక్తి ఆ ఆహార పదార్థాల మీద ఉంచి మనకు చక్కనైనటువంటి యొక్క మానసిక శక్తిని కలిగిస్తాయి. మరొకటి, ముంగాల మీద కూర్చొని తినకూడదండి, నిడుస్తూ తినకూడదండి, అలాగే మాట్లాడకుండా తినకూడదండి, కూర్చొని చక్కగా తినాలి. తర్వాత కొంతమంది అన్నం తింటే గమనించారో లేదో చుట్టూరా అన్న పదార్థాలు పడిపోతాయి, అయిపోతాయి. అలా పడకూడదు. ఎందుకంటే ఒక మెతుకు ఒక మానవుణ్ణి కాపాడుతుంది. అదే మనం ఒక 10 ముద్దలు తీసి అవతల పారేస్తే అది ఒక వ్యక్తి జీవించగలడు కదా. మనం దానం చేయకపోయినా ఆహార పదార్థాలని వ్యర్థమనేటువంటిది ఈనాడు బాగా జరుగుతున్నదంటే. ఎంతో డబ్బు ఖర్చు పెడుతున్నాం, కార్యక్రమాలు చేస్తున్నాం, కానీ ఏమవుతున్నది, అవంతా కూడా వ్యర్థమైపోతున్నది. అందుకోసమే హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో కొంత స్వచ్ఛంద సేవా సంస్థలు బయలుదేరి ఈ మీరు పారేయకండి ఆ పదార్థాలు, అవి మాకివ్వండి, మేము అది కూడా తినలేనటువంటి ఒక పేదవాళ్ళకి సమర్పిస్తాం, అందజేస్తాం అని చెప్పేసి కృషి జరుగుతున్నది. కాబట్టి ఏం చేయాలి? అన్నం కోసం తొందరపడకూడదు, అన్నం కోసం అని చెప్పేసి ఇది పడకూడదు. పెట్టింది తృప్తిగా సంతోషంగా తిని చాలు అనుకోవాలి. ఏమి చేస్తే చాలనే మాట వస్తుందండి? ఎంత ధనం ఇస్తే, ఎంత మిగతా కార్యక్రమ వస్తువులు ఇస్తే తృప్తి పడతాడు? అదే ఆకలి ఉన్నవాడికి పట్టెడు మెతుకులు పెడితే వాడు చాలు అని చెప్పేసి అంటాడు. కాబట్టి అన్నదానములలో కల్లా అన్నదానం మహాదానము, అంత మించినటువంటి ఒక దానం లేదు. కనుకనే పూర్వకాలంలో కూడా దేవాలయాల దగ్గర వచ్చినటువంటి వాళ్ళకి ప్రసాదముని పెట్టేవాళ్ళు. ఆ ప్రసాదం వాళ్ళకి సరిపోయి తినడానికి ఎంతో ఆరోగ్యంగా ఉండేది, తృప్తిగా ఉండేవాళ్ళు. మరి వెంకటేశ్వర స్వామి లడ్డు, రంగనాథ స్వామి యొక్క పెరుగన్నము, కాళహస్తీశ్వరుని యొక్క పులిహోర, ఇలాంటివి ఎన్ని చెప్పుకున్నా ఇంకా తిన్నా తినాలనిపిస్తూనే ఉంటుంటుందండి. కారణము వాళ్ళు శ్రద్ధగా చేసేటువంటి ఆ శ్రద్ధకే ప్రధానం. కాబట్టి ఆహారం కావాలి. తర్వాత వ్యర్థమే అనవసరమే తినకూడదు. మనకు శరీరానికి గిట్టినవే తినాలి, గిట్టని వాటిని తీసుకోకూడదు. కొంతమందికి జలుబు చేస్తుంది, మరి అప్పుడు జలుబు చేసే పదార్థాలు తింటే తినకూడదు. నాలుకనే అదుపులో పెట్టుకోవాలి. మన భగవంతుడు ఇచ్చిన దాన్ని తృప్తిగా ఉండాలి, చక్కగా భోజనం చేయాలి. ఆహారాన్ని పారేయవద్దు. ఎవరైనా భోజన సమయంలో మన ఇంటికి వచ్చినప్పుడు పూర్వకాలంలో ఈ సదాచార సంపన్నులందరూ కూడా భగవంతుని పూజించి వాకిలి దగ్గరికి వచ్చి కూర్చునేవాడు. ఆయన భార్య కూడా వాకిలి దగ్గరికి వచ్చి చూచేది, ఎవరైనా వస్తున్నారా అని. వాళ్ళకి విస్తర వేసి తృప్తిగా భోజనం పెట్టి ఆ వచ్చినవాడు ఈశ్వరుడు అని చెప్పి భావించి నమ్మి వాళ్ళు అన్నదానం చేసేవాళ్ళు. అటువంటి కథలన్నీ కూడా బసవ పురాణంలో పాల్కురికి సోమనాథుడు రచించడం జరిగింది. ఇప్పటికి కూడా చాలా చోట్ల ఆ విధంగా జరిగేది. కాబట్టి అన్నం అనేటువంటిది భగవత్ స్వరూపము, అది వ్రతము, అన్నదానము వ్రతము, ఆహారము స్వీకరించడం వ్రతము. తర్వాత నోటిని కూడా శుభ్రంగా చేసుకోవాలి. నోటిని శుభ్రంగా చేసుకోకపోతే నోటి దుర్వాసన వస్తుంది. అలాగే నోటిని సరిగ్గా కనుక శుభ్రం చేసుకోకపోతే ఏమవుతుంది? అక్కడ శుభ్రత అంటే పవిత్రంగా మాట్లాడమని, సత్యం మాట్లాడమని. సత్యం సత్యం బ్రూయాత్, ప్రియం బ్రూయాత్, న బ్రూయాత్ కించిదప్రియం. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిజమే చెప్పు, ఆ సత్యమే భగవత్ స్వరూపం. ప్రియంగా చెప్పు, ఎట్టి పరిస్థితుల్లో కూడా అబద్ధం చెప్పవాక అని ఇన్ని ఆచరించాలంటే శుద్ధమైన, సాత్వికమైన, పవిత్రమైన, బలమైనటువంటి యొక్క ఆహారాన్ని స్వీకరించడం మనందరి యొక్క కర్తవ్యం.